రేపటి నుంచి కొత్త దరఖాస్తు ఫాములు వస్తున్నాయి. ప్రజాపాలన పేరుతోటి కొత్త దరఖాస్తు ఫాములు వస్తున్నాయి. ఈ దరఖాస్తులల్లా మనం ఒకసారి చూస్తే అన్నింటికీ రేషన్ కార్డులు లింక్ పెట్టినట్టయితే కనపడతా ఉంది. ఫస్ట్ స్టార్టింగ్లో పేరు అడిగి, యజమాని పేరు అడిగి, ఇవన్నీ అడిగి రేషన్ కార్డు నెంబర్ అడుగుతా ఉన్నారు. దాని తర్వాత కింద 5 గ్యారంటీలకు సంబంధించినటువంటి అప్లికేషన్లను తీసుకుంటున్నారు. వీటి 5 అన్నింటికి కలిపి ఒకటే రసీదు, ఒకటే అప్లికేషన్. సో ప్రతి ఒక్కరూ ఈ 5కు సంబంధించినటువంటి దాంట్లలో దాని మీద ఫస్ట్ స్టార్టింగ్లో రేషన్ కార్డు అప్లై చేయాల్సి ఉంటుంది. సో దాని గురించి మాట్లాడుకుందాం. ఏం చేయబోతుంది అసలు? ఇప్పటిదాకా Rythu Bandhu పైసలు ఇస్తందుకు చేతగాలే, పేపర్లు ఎక్కడ విని Rythu Bandhu పైసలు ఇస్తందుకు చేతగాలే ఈ రేవంత్ రెడ్డి సర్కారు. కానీ ఇప్పుడు మాత్రం ఇప్పటికీ 4 సార్లు పత్రికా ప్రకటనలు వేసుకున్నది. వందల వేల కోట్ల విలువైనటువంటి యాడ్లని వాళ్ళ పత్రికల్లో వేసుకున్నారు. రైతులకు పైసలు ఇస్తందుకు మాత్రం డబ్బులు లేవు. ఎన్నడూ 12 డిసెంబర్ 12 తారీఖు నాడు చెప్పిర్రు, ఇప్పటిదాకా రూపాయి పడలేదు. అర్ధెకరం లోపల ఉన్న వాళ్ళకు 5-10 గుంటలు ఉన్న వాళ్ళకు పడ్డది, ఇప్పటిదాకా ఇంకా వాళ్ళే ఎవరికి కూడా. ఇక రైతు బంధుని జనాలు మొత్తుకొని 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 మర్చిపోతారు కొన్ని రోజుల తర్వాత. మరి Rythu Bandhu పైసలు ఏమైపోయినాయి? ఆ పైసలు ఎక్కడ పోయినాయి? ఎవరు మింగిరు ఆ పైసలు అనే దాని గురించి కూడా మనం ప్రధానంగా మాట్లాడుకున్నటువంటి ప్రయత్నం చేద్దాం మిత్రులారా. ఒకసారి ఇక్కడ చూస్తే ఇగో వెలుగు పత్రిక, కాంగ్రెస్ పత్రిక పేపర్ యాడు చూడండి క్లియర్గా. ప్రజాపాలన అంట, ఇది ప్రజాపాలన కాదు, ఇది దుర్మార్గమైనటువంటి పాలన అని చెప్తున్నారు వీళ్ళు. ఇగో ఈనాడు కాంగ్రెస్ పత్రికలకు మొత్తానికి అన్నింటికీ యాడ్లు ఇచ్చుకున్నాడు. ఇక పోతే ఆంధ్రజ్యోతి, వీటన్నింటికీ యాడ్లు, ఈ అన్నింటికీ యాడ్లు ఇచ్చుకొని ఇక పైసలు ఉన్నాయి. కానీ ముఖ్యమంత్రి గారికి, రేవంత్ రెడ్డి గారికి రైతులకు పైసలు వేస్తందుకు మాత్రము చేతులు వస్తలేదు, మనసు వస్తలేదు.